and burning issue is the tirupati laddu issue what's is happening in the state yeah. and <coughs> evo Anil singhal garni transfer chesaro and we understand a report was uh, a recommendation was submitted by the C uh, cbi let's it to the government but we also understand that there was no la proper evidence which was substantiated along with the recommendation can you can you brief us about it nan ippudu lena vocheteppatiki report vachindi i am in touch ఇప్పుడు నేనేం మాట్లాడడం లేదు నేను ఆ రోజు కూడా చేసిన ఎంక్వైరీ మీరు చూస్తే ఫస్ట్ టైం నేను రెండు రెండు ఆఫీసర్స్ని నేను ముఖ్యమంత్రి చేశాను ఒక ఆఫీసర్ని నా సెక్రటరీ వేసుకున్నా రెండు నేను ఏదైతే ఐదు సంవత్సరాలు చెప్పానో తిరుపతి పవిత్రతని కాపాడడానికి ప్రక్షాళన దిశగా ముందుకు పోవడానికి మళ్ళీ తిరుపతికి పూర్వం వైభవం అవడానికి ఫస్ట్ ఆఫీసర్ నేను పంపించింది మనం అప్పట్లో శ్యామలరావుని పంపించాను అయితే ఇక్కడికి వచ్చే కొద్దకి ఆ శ్యామలరావు పోయిన తర్వాత అన్ని ప్రక్షలన చేసే దిశలో సబ్స్టాండ్ ఉంది అనే ఉద్దేశంతో ఒక రిపోర్టు ఒక అడిగాడు ఎన్డీడిబిని అడిగాడు ఎన్డీడిబి రిపోర్ట్ కూడా వచ్చింది వచ్చిన తర్వాత నేను మాట్లాడాను ఇది అనిమల్ ఫ్యాట్ ఉంది ఇలాంటి కూడా దుర్మార్గాలు చేశారు అడల్ట్రేషన్ నేను చెప్పాను చెప్పిన తర్వాత గింజకున్నారు నానా యాగీ చేశారు దాన్ని సుప్రీంకోర్టు తీసుకు అన్నీ చేశారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటే ఒక అడ్మినిస్ట్రేటర్గా నేను దీని మీద యాక్షన్ తీసుకునేదానికి ఒక సిట్ వేస్తే టుడే నేను అపాలజీ చెప్పాలనే పరిస్థితికి వచ్చారు అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఎట్టుంటుందో ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇది నేను పవిత్రతను కాపాడాలి నేను వెంకటేశ్వర స్వామి నాకు కులదైవం నేను ఆరాధించే దేవుడు నేను నమ్మే దేవుడు నో సెకండ్ థాట్స్ నేను ఎక్కడ అపచారం మీరు ఇన్నేళ్ళు చూశారు ఇప్పుడు కూడా నేను మహాద్వారం ద్వారా పోను ఎప్పుడు కూడా ఇక్కడనే వస్తా వైకుంఠ ద్వారం ఎప్పుడు నేను వాడిని ఎందుకు వాడినంటే నా నమ్మకం అది ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నాకు ఎలిజిబిలిటీ ఉన్నా నేను సామాన్య భక్తుడుగానే అక్కడికి వెళ్తాను సామాన్య భక్తుడుగానే ఆయనకు సేవలు అందిస్తున్నా నేను అలాంటి కార్యక్రమాల్లో నేనుంటే వీళ్ళకు నమ్మకం లేకపోతే వదిలేయచ్చు కానీ అపచారం చేసి మహాపాపం చేసి మహాపాపాన్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి తిరిగి దాడి చేయడం ఏమన్నా నాకైతే అర్థం కాదు తిరిగి నా క్యారెక్టర్ అసాసినేషన్ ఆ పరిస్థితికి వచ్చేసరివండి ఇది కరెక్ట్ కాదు ఏదైనా సరే నేను ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని వీళ్ళు బజార్కి ఇడవాలనుకున్నారు నాకు ఈడవాళ్ళని లేదు ఆయన పవిత్రత నేను నమ్మేది కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామికి పవర్స్ ఉన్నాయి ఆయన్ని కాపాడుకోవడమే కాకుండా మనల్ని కూడా కాపాడుతాడు ఏ సమస్య అయినా సరే ఆయనే పరిష్కార మార్గానికి కూడా దోహదం చేస్తాడు దారి చూపిస్తాడు నేను ఎన్నోసార్లు చెప్పాను వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళకి ఇంకొక జన్మలో పనిష్మెంట్ కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఉంటుంది నా నమ్మకం నేను చూసిన సంఘటనలు ఉన్నాయి అందుకే మీకు కూడా చెప్తున్నా ఎవరితోనే పెట్టుకోండి కానీ ఆయనతో పెట్టుకోవాలి రాజకీయం స సిట్ దర్యాప్తు కొనసాగుతుందా సార్ లేదు ఇప్పుడు నేనేం మాట్లాడను అన్ని విషయాలు మాట్లాడే చేస్తాను